ఇది వీడ చాలా మంది ఎదుర్కొంటున్న పరిస్థితి అనుమానం వెళ్ళలేదు మనం పైకి చెప్పుకుందుకు సిగ్గుపడుతున్నాడు ఇంకా ఎంతకాలం బ్రతకాలరా సంత సంత ఈ సమస్యలు ఈ వలయాల్లో ఈ కష్టాలు ఎవ్వడు మాట వినడు ఈ కుటుంబానికి మనం బాధ్యత వహించాలి ఏమన్నా అంటే మన అంటారు అందరూ లోకం తీరదు భర్త తప్పు చేస్తే భర్తను అంటారు చిత్రం ఏమిటంటే భార్య తప్పు చేస్తే కూడా అంటారు ఏమంటారో తెలుసా రౌతును బట్టి గుర్రం విచిత్రమైన సామెత అండి అలాగని ఈ భర్తకారు నిజంగా రౌతులా ప్రవర్తించామని అదుపులో పెట్టేస్తే వెంటనే మహిళా సంఘాలు వాడు వచ్చేస్తారు హాయ్ వీడి మీద కేసేటే ఆవిడ తప్పు చూడరు అక్కడ ఆవిడ తప్పు చూడరు స్త్రీలైతే తప్పు చేయకూడదని ఏమైనా ఉందో స్వర్పణ కాలం రామాయణ కాలం నుంచి ఉన్నారు ఇక్కడ ఎవరికి మినహాయింపులు ఉండవండి తప్పు ఒప్పు చూడాలి కానీ స్త్రీ పురుషుల భేదం ఏంటండి అక్కడ భేదం రాదు గయ్యాడైన మనుషులు చాలా మంది ఉన్నారు మా సాత్వికులు అయిన వాళ్ళు చచ్చిపోతున్నారు పడలేక సరే కాపరాలు చేస్తున్నారు ఇక్కడ వేరే అలవాట్లు తప్పులు అక్కర్లేదు గయ్యాడతనం తాగండి సంవత్సరం నాశనం ఉండాలి ఏదన్నా గొడవే మరి మూడు ఏం చేస్తున్నాడు ఇక్కడ చచ్చినట్టు పడునాడు గౌతమ బుద్ధుడు మాట్లాడుకున్నాడు